హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రావులా. మనం ఇవాళ ఒక అద్భుతమైన ట్రైన్ జర్నీ చేస్తున్నాం ఫ్రెండ్స్. రైల్వే స్టేషన్ వెళ్తానికి ర్యాపిడో బుక్ చేసుకున్నాను. ర్యాపిడో అతను కూడా వచ్చేసి బయట వెయిట్ చేస్తున్నాడు. ఎక్కేద్దాం చలో. ఎక్కేసాం, మాట్లాడుకుంటా చిన్నగా వెళ్ళాం. మాటల్లోనే స్టేషన్ కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది న్యూ గుంటూరు రైల్వే స్టేషన్. ఒక్కసారి స్టేషన్లోకి వెళ్ళే ముందు ఎంట్రన్స్ ఎలా ఉందో చూడండి.
ఎగ్జాక్ట్గా టైం వచ్చేసరికి 5:35 అవుతుంది. ట్రైన్ కోసం వెయిటింగ్. డబల్ డెక్కర్ వైజాగ్ నుంచి వస్తుంది. ప్రజెంట్ అయితే మంగళగిరి అని చూపిస్తుంది. నెక్స్ట్ స్టాప్ మందే. వెయిట్ చేస్తాం న్యూ గుంటూరు రైల్వే స్టేషన్లో. ఆ ట్రైన్ వచ్చినా చూపిస్తా. ఆ ట్రైన్ ఎలా ఉంటుంది, లోపల ఎలా ఉంటుంది, పైన ఎలా ఉంటుంది, చాలా బాగుంటుంది.
Double decker express has arrived on platform number 1. దయచేసి దిగినండి. రైలు నంబర్ 22707 Visakhapatnam Tirupati AC double decker express 1వ నంబర్ ప్లాట్ఫామునకు వచ్చి ఉన్నది. యాత్రిగణ్
జస్ట్ 1 మినిట్ ఆగింది ఫ్రెండ్స్. ఇక్కడ లోపలికి రాగానే మిర్రర్, వాష్రూమ్, సింక్. ఇటు సైడ్ చూస్తే స్లైడ్ ఓపెన్ డోర్ ఉంది. ఓపెన్ డోర్ ఓపెన్ చేసేసుకొని లోపలికి వెళ్దాం. చూద్దాం లోపలికి వెళ్ళినాక ఎలా ఉంటుందో. నాకు ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇలాంటి డబుల్ డెక్కర్ ఏసీ ట్రైన్లో జర్నీ చేయడం. కింద డెక్ ఫ్రెండ్స్ అది. ఇది వచ్చేసరికి అప్పర్ డెక్ ఫ్రెండ్స్. అప్పర్ డెక్లో నుంచి వ్యూ మామూలు లేదు ఫ్రెండ్స్ బయట. మీరు ఎప్పుడైనా ఇలాంటి ట్రైన్లో కానీ ఈ ట్రైన్లో కానీ ప్రయాణం చేసినట్లయితే ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. టైం 10 అవుతుంది ఫ్రెండ్స్. ఆకలేసింది, టిఫిన్ తీసుకున్నాం. అదిగోండి టిఫిన్. ఇడ్లీ ఒక ప్లేట్ తీసుకున్నాం ఫ్రెండ్స్. 3 ఇడ్లీ ఒక వడ ఇచ్చాడు ఫ్రెండ్స్. పూరి కూడా సింగిల్ పూరి తీసుకున్నాం. ఆత్రం ముందు చట్నీ వేసేసుకున్నాను నేను, ఇప్పుడు పూరి చూపిస్తున్నా. పూరి కూడా తీసుకున్నాం ఫ్రెండ్స్. ప్లేట్ 60 రూపీస్ తీసుకున్నారు. ఇడ్లీ 60 రూపీస్ తీసుకున్నారు ఫ్రెండ్స్. ఇడ్లీ అన్ని ట్రైన్ల మీద నాకైతే ఇక్కడ పర్లేదు, బాగానే అనిపించింది ఫ్రెండ్స్. అన్ని ట్రైన్లు అంటే I mean మనం ఎప్పుడూ వెళ్ళే రెగ్యులర్ ట్రైన్ల కన్నా ఇక్కడ ఈ ట్రైన్లో బాగానే ఉంది. 3 ఇడ్లీ ఒక వడ 60 రూపీస్ తీసుకున్నారు. పూరి కూడా 60 రూపీస్ తీసుకున్నారు. 2 పూరి ఇచ్చారు ఫ్రెండ్స్. అన్నిటికన్నా బాగుంది.
ఇప్పుడు వచ్చా పూరీలోకి. పూరీ కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్, నిజం. ప్లేట్ 60 రూపీస్ ట్రైన్లో బాగుంది. టిఫిన్ చేసి కిందకి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఏదో చూపిద్దాం అనుకుంటున్నాను కానీ ఆ జూమ్లో ఆ స్లో మోషన్లో ఏం లేదు. అప్పర్ డెక్లో డెక్ సీట్ నెంబర్స్ అని చూపిస్తున్నా. కింద మీకు ఒక అద్భుతం చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. మన ఇండియన్ మదర్స్ చూసారు అక్కడ ట్రైన్లో ఉయ్యాల కట్టింది ఫ్రెండ్స్ వాళ్ళ అబ్బాయికి. ఆడు మామూలు గొడవ చేయలేదు ట్రైన్లో. కింద డెక్ అయితే ఎలా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి పైకి వెళ్దాం, పైన బయట వ్యూ చూపిస్తా ఒకసారి. లోపలికి వచ్చే ఒక ప్లేట్ సమోసా చెప్పాం, టేస్ట్ చేస్తా. సమోసా ఎక్కడైనా సమోసానే ఫ్రెండ్స్, అందుట్లో ట్రైన్లో అసలు బాగా తెలిసిందేగా. టీ, రైల్వేలో టీ చాలా అంటే చాలా అద్భుతంగా ఉండిద్ది. ఫైనల్గా రేణిగుంట స్టేషన్లో ఆపాడు ఫ్రెండ్. అరౌండ్ ఒక 20 మినిట్స్ పైన ఆగింది ఏదో క్రాసింగ్కి. మళ్ళీ లోపలికి వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళినాక ఎవరు లేరు, ఆల్మోస్ట్ దిగేశారు అక్కడ. ఇది వచ్చేసరికి కింద కూర్చున్న వాళ్ళకి ఫ్రెండ్స్, కింద అప్పర్ డెక్ కాదు, కింద డెక్లో కూర్చున్న వాళ్ళకి వ్యూ వస్తుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం జస్ట్ ఆ ప్లాట్ఫారంకి మనకి జస్ట్ అట్లా పక్క నుంచి వెళ్తూ ఉంటుంది, అదిగో వ్యూ చాలా బాగుంది. అది నాకు ఇది కొత్త ఎక్స్పీరియన్స్. మా అమ్మకి ఏం అర్థం కావట్లా, చూస్తుంది ఏందో వీడు చేస్తున్నాడు. ఒకసారి బయటికి వెళ్దాం. బయట చూడండి ఒకసారి. ఇది రిపీటెడ్ షాట్లో అనిపిస్తుంది కానీ కాదండి, కాదో కూడా మీరు ఒకసారి కామెంట్ చేయండి. ఫైనల్గా మనం స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాం. తిరుపతి వచ్చేసారా, welcome to Tirupati. Tirupati వచ్చేసాం ఫ్రెండ్స్. టైం వచ్చేసరికి 12:30 అయింది. బయటకు వచ్చేసాం ట్రైన్లో ఉంచి. ఇక్కడ మనకి మా ట్రైన్ నడిపిన రథసారథులు వాళ్ళిద్దరు సర్దుకొని వెళ్తున్నారు బయటికి.
వాళ్ళిద్దరే మా పైలట్లు. మేము వచ్చిన ట్రైన్.
అయిపోయినట్టుండి డ్యూటీ వాళ్ళకి కూడా. స్టేషన్ బయటకు వచ్చేసి బైక్ ఒకటి తీసుకోవాలి ఫ్రెండ్స్. బైక్ తీసుకునే ప్లేస్ కూడా మీకు ఇది స్టేషన్. ఇది లోపల ఏదో వర్క్ జరుగుతూ ఉంది. ఇక్కడ నుంచి వచ్చాం మేము బయటికి.
మీరు ఏ ఎంట్రన్స్ నుంచి బయటకు వచ్చినా లెఫ్ట్ సైడ్కి రండి ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్కి వచ్చి హోటల్ భీమాస్ అని అడగండి ఎవరినైనా, ఎవరైనా చెప్తారు అక్కడ హోటల్ భీమాస్ అంటే. ఎగ్జాక్ట్గా దానికి ఆపోజిట్లోనే బైక్ రెంటల్స్ ప్రొవైడ్ చేస్తారు ఇక్కడ. విజయ్ బైక్ రెంటల్స్ గుర్తుపెట్టుకోండి. డ్రైవింగ్ లైసెన్స్, ఆధార్ కార్డు ఒక ఫోటో తీసుకొని, బైక్ ముందు మనల్ని కూడా ఒక ఫోటో తీసుకొని బైక్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. పర్ డేకి వచ్చేసరికి 600 తీసుకున్నారు ఫ్రెండ్స్. ఒక హాఫ్ లీటర్ పెట్రోల్ ఇస్తారు. బంక్ దగ్గరికి వెళ్ళి ఆయిల్ పట్టించేసుకొని కొండ మీదకి వెళ్ళిపోవటమే. ఎవరైతే ఈ వామిటింగ్స్ అయినా తప్పించుకుందాం, ఈ బస్సులో అవన్నీ ఎందుకు హ్యాపీగా బైక్ మీద వెళ్దాం అనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్. నాకైతే బాగా నచ్చింది. మనం బస్సులో గిస్సులో వెళ్ళకుండా మనమైతే స్టార్ట్ అయిపోయాం. కొండ మీదకి వెళ్తా వెళ్తా మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇప్పుడు దాకా చూసారంటే నా వీడియో నచ్చిందని ఒకసారి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్.